హాయ్ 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 అందరికీ హాయ్. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ రెడీ అయితే అయిపోండి. మనకైతే హరిహర వీరమల్లు నుంచి వరుసగా అప్డేట్లు అనేది అయితే రాబోతున్నాయి. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన షూటింగ్ ఏదైతే ఉందో అదైతే స్టార్ట్ అయితే చేసేశారు. ఇక ఎక్కువ టైం అనేది అయితే తీసుకోరు. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన షూటింగ్ అనేది ఏదైతే ఉందో అదైతే పూర్తి అనేది అయితే చేస్తారు. ఇక దాని తర్వాత ఒకదాని మించి ఒకటి అప్డేట్లు అనేది అయితే మన ముందుకైతే రాబోతున్నాయి. ఫస్ట్ ఇంకా షూటింగ్ అయిపోయిన తర్వాత మనకైతే కొత్త రిలీజ్ డేట్ అనేది అయితే అనౌన్స్ అయితే చేస్తారు. ఇంకా దాని తర్వాత మనకి ఆ మూవీకి సంబంధించిన సాంగ్స్ అనేటివి కూడా రిలీజ్ అయితే చేస్తారు. ఇక దాని తర్వాత మనకైతే ట్రైలర్ అనేది అయితే వస్తుంది. అప్డేట్లు అనేది అయితే ఇంకా లైన్ గా వస్తానే ఉంటాయి. ఇంకా అప్డేట్లు అనేది అయితే ఏమి ఆగవు. ఇప్పటి వరకు చాలా మంది ఈ మూవీ గురించి చాలా రకరకాలుగా అయితే మాట్లాడుతానే ఉన్నారు. వాటన్నిటికీ సమాధానంగా ఈ అప్డేట్లు అనేటివి అయితే ఉండబోతున్నాయి. ఏది ఏమైనా కానీ ఇప్పటి వరకు అయితే చాలా రిలీజ్ డేట్లు అయితే మారిపోయినాయి. ఈసారి వాళ్ళు అనౌన్స్ చేసే డేట్ అయితే ఖచ్చితంగా ఫిక్స్ అయ్యే మూవీ అనేది అయితే ఆ టయానికి దిగుతుంది. ఈ అప్డేట్లు ఏ అయితే ఉన్నాయో వాటికైతే ఎక్కువ టైం అనేది అయితే పట్టదు. ఇంకా దగ్గరలోనే మనకైతే లైన్ గా వస్తానే ఉంటాయి. అవి వచ్చినప్పుడు మళ్ళీ మనం అయితే మాట్లాడుకుందాం. నేనైతే ఖచ్చితంగా వీడియో అనేది అయితే చేస్తా. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.